అన్న అన్న అన్న.
ఇగో ఇది అంతే కదా, ఏం చేయాలి?
ఆగు, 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 ఆగు.
అన్న కాకా జరిగే నేను శాలువది కాకా కాకా శాలువది. అరే రామా,
ఆగు, మెల్ల అన్న భయ్యా, నువ్వు చెయ్యి, వీడియో పోతుంది.
నేనేం చేయాలి ఇప్పుడు? నీకు అడ్డమవుతున్నా, వాళ్ళు నొక్కిస్తారు ఇంకకి.
ఇది వచ్చింది. అయ్యో ఇక్కడ వచ్చేసా రేవా. అందరికీ నమస్కారం. పవిత్రమైనటువంటి శక్తివంతమైన mahashivratri పర్వదిన సందర్భంగా హిందూ బంధువులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, గల దేశమంతా ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో కూడా, తెలంగాణ రాష్ట్రం కూడా అన్ని దేవాలయాల్లో ఒక భక్తియుత ధార్మిక వాతావరణంలో mahashivratri పర్వదినాన్ని ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు. దక్షిణ కాశీగా భావించినటువంటి శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క నిలయమైనటువంటి వేములవాడ దేవస్థానంలో కూడా ఇలా భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. మరి ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా స్వామివారి దర్శనం కోసం రావడం జరిగింది. ఏదైతే mahashivratri ని శక్తివంతమైన రోజు గుర్తిస్తారో, తలుస్తారో, స్వామివారిని కొలుస్తారో, ఉపవాస దీక్షలు ఉంటారో, వారి జాగానే ఉంటారో, వారందరి యొక్క కోరిన కోరికలు తీరాలని చెప్పి, ఒక ప్రశాంతమైనటువంటి వాతావరణంలో వాళ్ళ నిత్య జీవితం గడవాలని చెప్పి, వాళ్ళ కష్టాలను తొలగిపోవాలని చెప్పి అటువంటి ఆశీర్వాదాన్ని రాజరాజేశ్వర స్వామివారి ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా స్వామివారిని కోరుకుంటూ, వాళ్ళ గతంలో కంటే అదే ఎవరు నిర్వాహకులు ఎవరైనప్పటికీ, ప్రభుత్వం ఎవరైనప్పటికీ కూడా ఇలా విమర్శించేటువంటి సమయం కాదు ఇది. అందరం కలిసిమెలిసి ఈ పండుగ నిర్వహించుకునే సమయం. అంటే నా ఒకటే రిక్వెస్ట్, ఎవరైనా కూడా బడ్జెట్ ఎంత కేటాయించడము, పోయినసారి కంటే ఈసారి ఎక్కువ నిధులు కేటాయించడము, ఈసారి కంటే నెక్స్ట్ టైం ఇంకోళ్ళు ఎక్కువ నిధులు కేటాయిస్తాం అనేటువంటి విషయం కాదు. ఒకసారి పండుగ జరిగిన తర్వాత దాని మీద సమీక్ష జరగాలి. ఈసారి పోయినసారి భక్తులు ఏ విషయంలో ఇబ్బంది పడ్డారు, ఏ విధంగా అసౌకర్యానికి గురైనారు, తిరిగి ఈసారి ఆ సమస్యలు ఉత్పన్నం కాకుండా భక్తులకు ఏ విధమైన సౌకర్యం కల్పించాలని చెప్పి ఆలోచన ఉండాల్సినటువంటి బాధ్యత అందరి మీద ఉంది. కానీ ఈసారి వెంటనే ఈ పండుగ తర్వాత సమీక్ష జరగాలి, రివ్యూ జరగాలి. దీని మీద అధికారులు కానీ ప్రజాప్రతినిధులు రివ్యూ చేయాలి. ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు ఈసారి, దాన్ని నెక్స్ట్ టైం ఏం కాకుండా చూడాలని చెప్పి అది చేస్తే ఒక మంచి వాతావరణంలో మన ఈ పండుగ నిర్వహించుకునే అవకాశం ఉంటుంది, స్వామివారిని దర్శించుకునే అవకాశం ఉంటుంది. అటువంటి ఒక రివ్యూ జరపాల్సిన అవసరం ఉంది. బడ్జెట్ విషయంలో కూడా ఈసారి తక్కువైందా ఎక్కువైందా, తిరిగి ఏ విధంగా దాన్ని బడ్జెట్ కేటాయించాల్సిన అవసరం ఉంటుంది తప్ప మనం ఇన్ని కోట్లు కేటాయించినాము ఈ పండుగ వేములవాడే కాదు ఎక్కడైనా కూడా ఇన్ని కోట్లు కేటాయించినాం, పోయిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఈ నాయకుడు ఆ నాయకుడు అని కాదు, మనం ఏ విధంగా సౌకర్యాలు కల్పించడం, ప్రజలకు ఏ విధంగా ఇబ్బంది కాకుండా తొలగించే ప్రయత్నం చేసినాం, దాని మీద మళ్ళీ రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా ఈ పండుగ తర్వాత అధికారులు అందరూ కలిసి కూడా రివ్యూ చేయాల్సిన అవసరం ఉంది. ఇబ్బంది కాకుండా చూసిన పరిస్థితి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.